నమస్కారం. నా పేరు శివలీల. మాది నల్గొండ జిల్లా కనగల్ మండలం. నేను ఆర్ఎంపీ డాక్టర్ని. గత కొన్ని సంవత్సరాలుగా నేను చేస్తున్న సేవలను గుర్తించి కరీంనగర్ డాక్టర్ శ్రీధర్ సార్ గారు శ్రీ అర్యాని సకల కళా వేదిక ఆధ్వర్యంలో నన్ను గుర్తించి సంక్రాంతి పురస్కారం మరియు వైద్యరత్న పురస్కారం, అదేవిధంగా స్వర్ణ కంకణం నాకు అందజేయడం జరిగింది. చాలా సంతోషకరంగా ఉంది సార్. మీకు మాది న్యూ Kambala Shivaleela ఫౌండేషన్. మా ఫౌండేషన్ తరపున మీకు అభినందనలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు.
ధన్యవాదములు. ప్రతి ఒక్కరూ మనకి ఎంత ఉంది అన్నది కాదు, మనం కూడా ఆకలి అన్న వారికి అన్నం పెట్టాలని నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ సమాజ సేవలో ఒక అడుగు ముందలకు వచ్చి వారానికి ఒకసారైనా నెలకొకసారైనా అన్న సంతర్పణలు, చలికాలంలో చెద్దర్ల పంపిణీ, స్కూల్ పిల్లలకు చదువుకుంటా అన్న వారికి, పేదవారికి పుస్తకాల రూపంలో అందియాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. నేను ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఒకటే, ఏ ప్రభుత్వం అయినా సరే మనకు కావాల్సింది ఉచిత విద్య, ఉచిత వైద్యం ఇస్తే చాలు. ఉచిత విద్య, ప్రతి ఒక్కరికి ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఉపాధి కల్పించాలని ప్రతి ఒక్క ప్రభుత్వాన్ని నేను కోరుకుంటున్నాను. ఈ మూడు ఉంటే మనకు ఏది అవసరం లేదు. ఎందుకంటే ఉచిత విద్య ఉంటే ఎంతమంది టీచర్లనైనా మనం తయారు చేసుకోగలుగుతాం. ఏది అమ్ముకోవాల్సిన అవసరం లేదు. డబ్బు రూపంలో లేని వాళ్ళు చదువుకున్నంత చదువుకొని ఆపేసుకొని వ్యవసాయ పనులకు వెళ్తున్నారు. కాబట్టి ఉచిత విద్య చదువుకున్న వాళ్ళకు చదువుకున్నంత చదివియాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. అదేవిధంగా క్యాన్సర్ వచ్చే పేషెంట్లకు డబ్బు రూపంలో లేని వారికి చావే శరణ్యంలాగా అయిపోతుంది. కాబట్టి ఉచిత వైద్యాన్ని కూడా ప్రతి దాంట్లో అయ్యేలా ప్రభుత్వాలు చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఉపాధి హామీ విషయానికి వస్తే ఒకరోజు పని చేసుకుంటేనే గడిచే జీవితాలు చాలా ఉన్నాయి. అలాంటి వారికి నెలకు అంతో ఇంతో ఉపాధి హామీలాగా కల్పించి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఇంత ఈ మూడు అవార్డులు ఒకటే స్టేజ్ మీద ఇచ్చినందుకు గాను డాక్టర్ శ్రీధర్ సార్ గారికి ప్రత్యేకత అభినందనలు, ధన్యవాదములు తెలియజేస్తున్నాను సార్. Thank you.